వరద బాధితులను పరామర్శించడానికి ఆయన రావాలి. ఎప్పుడుకో దొంగలు పడ్డ ఆరు నెలలకి రావడం కాదు, వెంటనే రెస్పాండ్ అవ్వాలి కదా. అప్పుడేం చెప్పారు ప్రెస్ మీట్లో? నేను వచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, అక్కడ ఉన్న అధికారులను ఇబ్బంది పెట్టడం, ప్రజలందరూ కూడా ఫ్యా అంటే మా ఫ్యాన్స్ అందరూ కూడా ఎగబడతారంటే ఇల్లు పోయాయి బాబు, తిండి లేదని చెప్పి కుయ్యో మొర్రో అనుకుంటుంటే వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు మీ మీద ఎగబడి మీ దగ్గర ఆటోగ్రాఫ్లు తీసుకోవడానికి వస్తారా? ఏం మాట్లాడతారండి? అంటే తప్పించుకునే నైజం. మరి ఒకప్పుడు ప్రతిపక్ష పార్టీలో, ప్రతిపక్షం కాదులేండి, ఆయన పోయినసారి కూడా రెండు రెండు స్థానాల్లో పోటీ చేశారు, ఎక్కడా గెలవలేదు, ఎప్పుడు గెలిచిన దాఖలాలు లేవు, కష్టపడ్డారు, ఓకే, ప్రజలు స్వీకరించలేదు. ఈసారి ఏదో అదృష్టం బాగుండి కూటమిలో వచ్చేదో గుంపులో గోవిందంలాగా తెలుగుదేశం పార్టీకి రావాల్సిన ఓట్లు కూడా బీజేపీ వాళ్ళ ఓట్లన్నీ కూడా ఆ స్థానంలో ఎవరైతే నిలబడతారో వాళ్ళకు వచ్చి ఈరోజు ఏదో అదృష్టం బాగుండి గెలిచారనుకోండిలేండి, అదో వేరే విషయం. కానీ సింగిల్గా పోటీ చేసి గెలమని చెప్పండి. సింగిల్గా పోటీ చేసి పీకే గారిని కానీ, janasena పార్టీ వాళ్ళు కానీ, టీడీపీ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ సింగిల్గా పోటీ చేసి గెలవమని చెప్పండి. జరగదు కదా అది. అది మీకు తెలుసు, గెలుస్తారో లేదో అనేది మీకు తెలుసు. ఇంక ఈ విషయాలన్నీ నేను మాట్లాడాను అనుకోండి, చెప్పుకుంటూ పోతే చాలా వస్తూ ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా వస్తాయి. ఈ గెలుపు ఏ విధంగా సాధ్యమైనది అనేది ప్రజలందరికీ తెలుసు, మేధావులందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా కాదండి దేశవ్యాప్తంగా తెలుసు. మొన్న జరిగిన ఎలక్షన్లో ఏమేమి జరిగాయి, ఎటువంటి అవకతవకలు జరిగాయి అనేసి. ఆ రోజు మరి పీకే గారేమో అలా చెప్పి తప్పించుకున్నారు. కానీ ఒకప్పుడు ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే, ఆడపిల్లల్ని చూస్తేనే, ఆడపిల్లల వైపు కన్నెత్తి చూస్తేనే వెన్నులో వణుకు పుట్టాలి అని చెప్పేసి పెద్ద పెద్ద భారీ డైలాగులు చెప్పారు ఆయన. మరి ఈరోజు గుడ్లవల్లేరు కాలేజ్లో కెమెరాలు పెట్టి, హిడెన్ కెమెరాలు పెట్టి ఆడపిల్లల మానాల్ని పణంగా పెట్టి బయట వీడియోలు అమ్ముకుంటున్నారని, ఆడపిల్లలందరూ రోడ్ల మీదకి ఎక్కి ఆ విధంగా వానాన్ని కూడా చూడకుండా అంతలాగా వాళ్ళు ముందుకొచ్చి చేస్తుంటే వచ్చారండి కనీసం ఏంటనేది విషయం అన్నా అనేది కూడా చూడడానికి వచ్చారా? లేదు. వరద బాధితులంటే అది లేదు. ఎక్కడో ఉన్న జత్వానీని తీసుకొని వచ్చి ముంబైలో ఉన్న ఆవిడే ఒకసారి మహిళే కాదనట్లా, కానీ ఎక్కడో ఉన్న ఆవిడని తీసుకొచ్చి ఒక నాలుగు రోజులు హడావుడి చేస్తారు. వైసీపీ ప్రభుత్వం ఇలా చేసింది, అలా చేసింది, వాళ్ళ అమ్మాయిని ఇలా టార్చర్ పెట్టారు, కరెక్టే. ఇప్పుడు వాళ్ళందరినీ పట్టుకున్నారా? వాళ్ళకి శిక్ష చేశారా? వేయాలనే కదా చెప్పేది. తప్పు చేసేవాడు ఎప్పటికైనా సరే, అది ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే తప్పించుకునే ప్రసక్తే లేదు, ఎవరికైనా శిక్ష పడాల్సిందే.
నేను అనేది ఏంటంటే, ఎక్కడో ఉన్న ఆవిడ తీసుకొచ్చి మీరు మూడు అంటే మూడు నాలుగు రోజులు ఆ, ప్రతి ఛానల్లో డిబేట్లు పెట్టేసేసి పెద్ద పెద్ద మేధావులు, పార్టీలో ఉన్నటువంటి బిగ్ పొజిషన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా డిబేట్లు పెట్టేసి మాట్లాడారు. అలా చేయాలి, ఇలా చేయాలి, వాడిని ఇలా చేయాలి, ఆ నా కొడుకులు ఇట్లా ఎలా పడితే అలా మాట్లాడేశారు డిబేట్లు పెట్టేసి అన్ని ఛానల్స్ లో. ఒక ఛానల్ అని కాదు, T V five, N T V, E T V, A B N channel, ప్రతి ఛానల్లో ఇవే డిబేట్స్. మరి ఏమైంది? నాలుగు రోజులు హల్చల్ చేశారు. గుడ్లవల్లేరు కేసు కూడా అంతే, ఏమీ లేదని చివరికి అక్కడ ఏ కెమెరాలు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి చివరికి దాన్ని సమాప్తంగా ఇచ్చారు. మరి పిచ్చోళ్ళండి, ఆడపిల్లలు అంతమంది వచ్చి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం, వాళ్ళు అంతలాగొచ్చి పిచ్చోళ్ళ ఏమీ లేకుండానే. మరి ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది దీని వెనకాల?